సూపర్గా ఉంది అసలు. అన్నీ నేను చెప్పినట్టు మెజర్మెంట్ తోటి వేసి మీరు Biryani వేసిర్రు అనుకో, పర్ఫెక్ట్ Biryani అయితే వచ్చేస్తుంది, పక్కా వస్తుంది. రాకపోతే కామెంట్ చేసి చెప్పండి, వచ్చినా కామెంట్ చేసి చెప్పండి. సేమ్ మెజర్మెంట్ తోటి ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు స్పెషల్ Biryani, aloo dum biryani. ఈజీగా అట్లనే పర్ఫెక్ట్గా వేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి, మొత్తం చూడండి, మీకే వచ్చేస్తుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం బాస్మతి రైస్ తీసుకోవాలి. ఒక 2 సార్లు నీట్గా కడిగి నానబెట్టాలి. కడుగుదాం ఫస్ట్ వీటిని. చూడండి, ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నా నేను. బియ్యంని ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టేసిన. బాస్మతి రైస్ హాఫ్ కేజీ తీసుకున్నా కదా, హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ ఆలు తీసుకున్నా. ఫస్ట్ ఆలూని కట్ చేద్దాం మనం. Biryani కాబట్టి కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం పెద్ద పెద్ద కట్ చేయండి. ఒక ఆలూలో 4 పీసెస్ అయినాయి. చూడండి, ఒక 4 ఆనియన్స్ తీసుకున్నా. వీటిని ఇట్లా సన్నగా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆలూని, కొత్తిమీర, పుదీనా ఇంకా ఆనియన్స్ అన్నిటిని అయితే కట్ చేసిన. ఇప్పుడు మనం ఆనియన్స్ ని ఫ్రై చేసుకోవాలి. మనకి బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అందుకే ఇవి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేద్దాం. కడాయి కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కొంచెం వేడి కాగానే ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయినాయో, కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని కొంచెం పక్కన పెట్టేసి మనం మసాలా అయితే కలిపేద్దాం. ఆయిల్ కడాయిని పక్కకు పెట్టేసి ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా కలపడానికి మనం ఈ బౌల్లో పెరుగేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నా. మనకు హాఫ్ కేజీకి ఒక స్పూన్ కరెక్ట్ సరిపోతుంది, చూసుకోండి మెజర్మెంట్. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నా, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేస్తున్నా, కొంచెం పసుపు వేస్తున్నా, ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలపాలి. ఈ పెరుగుల మసాలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలాని ఇట్లా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయాలి, కొంచెం పుదీనా, ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలిపేసేయాలి కదా దీన్ని. ఇప్పుడు ఇంట్లోనే మనం కట్ చేసుకున్న ఆలూని వేసేసేయాలి. ఆలుగడ్డని నేను వాటర్లో వేసి పెట్టిన, ఎందుకంటే కొంచెం బ్లాక్ కాకుండా ఉంటుందని. ఇప్పుడు వీటికి మసాలా మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి ఇక. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలైనదే వేయలేదు, నేను మర్చిపోయినా, ఒక స్పూన్ వేసిన. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాల్సిందే మనకి. అల్లం ఆలు మసాలాలు అయితే మంచిగా కలిసింది, మొత్తం చికెన్ పీసెస్ ఉన్నట్టే ఉంది కదా. ఈ మసాలా కలుపుతుంటేనే అప్పుడే నాకు ఇట్లా స్మెల్ వచ్చేస్తుంది. కలపడం ఇట్లా అయిపోయింది. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంది కదా, ఇదే వేద్దాం ఫస్ట్. ఈ ఆయిల్ సరిపోదు, ఇంకా కొంచెం వేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత మసాలా వేయాలి. బిర్యానీ ఆకు, ఇంకా 2-3 లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెమే మసాలా వేస్తున్నా చూడండి. ఒక చెక్క, దాల్చిన చెక్క, ఆలు మసాలా వేసేద్దాం. ఇది ఆయిల్లో మంచిగా ఉడకాలి ఇక.
మూత అయితే పెట్టేసిన, ఒక 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనిద్దాం దీన్ని అట్లనే. అప్పటి వరకు మనం బాస్మతి రైస్ ఇట్లా స్టవ్ పైన పెట్టేద్దాం. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు మనం బాస్మతి రైస్ కోసం వేడి చేద్దాం, ఉడకబెట్టాలి కదా. దీనిపైన ఇట్లా మూత పెట్టేస్తున్నా, తొందరగా వేడైతాయి. ఇది చూసుకుంటుండాలి అప్పుడప్పుడు మనం. వాటర్ అయితే వేడైనాయి. ఇప్పుడు మసాలా వేస్తున్నా. అట్లనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక స్పూన్ సాల్ట్ ఇట్లా వేస్తున్నా. ఎందుకంటే అన్నం రైస్ సప్ప సప్పగా ఉంటుంది మనం సాల్ట్ వేయకపోతే. ఇప్పుడు దీంట్లో నానబెట్టిన రైస్ వేస్తున్నా. ఇప్పుడు ఈ రైస్ని మనం 50% అట్లా ఉడకనియాలి. రైస్ గిట్ల మంచిగా ఉడికింది, వేసేస్తున్నాయి కింద. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు వీటిని ఇట్లా సమానంగా అనేసి రైస్ వేద్దాం ఇక. ఇప్పుడు ఇట్లా వాటర్ లేకుండా తీసి మనం దీంట్లో వేయాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టిన రైస్ మొత్తం దీంట్లో వేసేయాలి. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేయాలి. నేను ఎల్లో కలర్ వేస్తున్నా. కొంచెం మిల్క్లా కలిపేసుకోవాలి ఇట్లా. అట్లనే పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేస్తున్నా. Last and final fried onions. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి దమ్ పెట్టేసినాం అనుకోండి, మన ఆలు దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. అప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? 10 మినిట్స్ అయితే అయ్యింది, బిర్యానీ రెడీగా ఉంది. స్టవ్ ఆఫ్ చేసేసిన ఇప్పుడే. ఎట్లుందో చూద్దాం అయిగా. ఆహా, పొగలు పొగలు వస్తుంది. వేడి వేడి బిర్యానీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఆహా, ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి.
Aloo dum biryani అయితే రెడీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. Tasting time. Aloo అయినా కానీ చికెన్ పీస్ లెక్క కనిపిస్తుంది చూస్తుంటే మాత్రమేగా. బా, సూపర్గా ఉంది అసలు. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. సూపర్గా నచ్చేసింది నాకైతే. చికెన్ మటనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా వెజ్ బిర్యానీ ఇట్లా ట్రై చేయండి. ఆలు బిర్యానీ టేస్ట్గా మామూలుగా లేదు ఇక, అంతే అదిరిపోయింది. రైస్ ఇట్లా పొడి పొడిగా మంచిగా ఉంది. ఇంకా ఏం లేవు మాటలు, ఇక మస్తుంది అంతే. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఈజీ ఈజీ రెసిపీస్ కావాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేనేం చేస్తా అంటే ఈ బిర్యానీ మొత్తం తినేస్తా. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? అస్సలు మిస్ కాకండి, టేస్ట్ మిస్ అయిపోతారు. బాయ్ అందరికీ.